Good morning. అందరూ బాగున్నారా? అందరూ బాగాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మామిడికాయతో పప్పుచారు కాస్తున్నానండి. సూపర్గా ఉంటుంది. మీకులో ఎంతమంది తెలుసో కామెంట్లో చెప్పండి. మామిడికాయ పప్పుచారు, వంకాయ ఉల్లిగడ్డ తాలింపు. అంటే మీరు ఎవరైనా బంగాళదుంప వంకాయ పోపు పెట్టుకోవడం ఎప్పుడన్నా చూసారా? నేను పెట్టానండి ఫస్ట్ టైము, కానీ టేస్ట్ సూపర్ వచ్చింది. ఆ రెసిపీ కూడా మీకు ఈ వీడియోలోనే చూపిస్తాను. ఈ మామిడికాయ పప్పుచారు, బంగాళదుంప వంకాయ పోపు సూపర్ కాంబినేషన్ అండి. టేస్ట్ చాలా బాగుంది. ఫస్ట్ అయితే పప్పు ఉడకపెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. తర్వాత బాండీ పెట్టి పోపులు వేసానండి. పోపులు వేగిన తర్వాత బెండకాయలు, వంకాయలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసాను. అది కూడా బాగా మగ్గిన తర్వాత కావలసినంత పప్పు వేసుకుని కావలసినంత వాటర్ పోసానండి. కారము ఉప్పు వేసాను. కారం ఉప్పు వేసి అది నిండగా వాటర్ పోసానండి. అంటే ఇంక ఇందులో చింతపండు పులుసు వేయం కదా, మామిడికాయ ముక్కలు వేస్తాం పులుపుకి. అందుకనే నాకు కావాల్సినంత వాటర్ అనేది పోసుకొని చక్కగా ఒక పొంగు వచ్చిన తర్వాత అప్పుడు మనం మరిగేటప్పుడు మామిడికాయ ముక్కలు వేసుకోవాలండి. అప్పటికి బెండకాయ, వంకాయ, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అన్నీ ఉడికిపోతాయి కదా. అలా ఉడికిపోయిన తర్వాత మామిడికాయ ముక్కలు వేస్తే అప్పుడు బాగుంటుంది అనమాట. లేదంటే పులుపుకి ఈ బెండకాయ వంకాయ ఉడకదు. అందుకు ఈ టైంలో నేను మరుగుతుంది కదా, అలాంటప్పుడు మామిడికాయ ముక్కలు అనేది వేసుకుంటాను అనమాట. ఉప్పు సరిపోలేనట్టు ఉందని కొంచెం ఉప్పు వేసాను. ఇప్పుడు మరుగు పట్టిన తర్వాత మామిడికాయలు రెండు మామిడికాయలు తీసుకున్నానండి నేను. ఒకటేమో బాగా పచ్చిగా ఉంది, ఒకటేమో కొంచెం పండినట్టు ఉంది. పండినట్టు ఉన్నా కూడా పులుపుగానే ఉందండి, అందుకే వేసాను. ఇది కొంచెం ఒక పది నిమిషాలు మరిగిన తర్వాత దింపేసుకోవడమే. సింపుల్గా ఈజీగా అయిపోద్దండి. పప్పు ఉడికిందంటే పది నిమిషాల్లో పప్పుచారు రెడీ అయిపోతుంది. టేస్ట్ కూడా అంత బాగుందండి, పుల్ల పుల్లగా చాలా బాగుంది. చింతపండు వాడద్దు అనుకున్న టైంలో ఇలా మామిడికాయ వాడుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్ వచ్చిందండి. నాకైతే బాగా నచ్చింది. ఒకసారి పెట్టుకుని చూసి కామెంట్లో చెప్పండి ఎలా వచ్చింది అనేది. పులుపు ఇష్టపడేవారు, పుల్ల పుల్లగా తినేవారికి సూపర్గా ఉంటుందండి. తర్వాత ఇది మళ్ళీ నేనేం చేశానంటే రెండు బంగాళదుంపలు, రెండు వంకాయలు ఉన్నాయి. ఆ రెండాటిలతో పోపు పెట్టుకుంటున్నాను. ఇందులో కారం వేయట్లేదు, ఓన్లీ ఎండుమిరగాయలు పచ్చిమిరగాయలు పోపు అనమాట. ఉల్లిపాయ వేసి చక్కగా ఎక్కువగా శనగపప్పు, మినపప్పు, ఆ ఎండుమిరగాయ, కరివేపాకు, జీలకర్ర, వెల్లుల్లిపాయ మంచిగా పోపు ఎక్కువ తీసుకున్నానండి. పోపు బాగా వేగిన తర్వాత ఒక ఉల్లిపాయ, రెండు మూడు పచ్చిమిరకాయలు వేసాను. ఈ కారం ఇంక ఎండుమిరగాయ పచ్చిమిరకాయ అనమాట అండి. తర్వాత అయితే పసుపు వేసాను, ఉప్పు అయితే వేయలేదు నేను.
పసుపు వేసి ఉల్లిపాయలు కొంచెం బాగా మగ్గనిచ్చాను. ఇలా మగ్గిన తర్వాత మనం ఫస్ట్ బంగాళదుంపలు వేసుకోవాలండి. ఎందుకంటే బంగాళదుంపలు వంకాయ కన్నా కొంచెం టైం ఎక్కువ పడుతుంది. వంకాయ అయితే ఇంకా తొందరగా మగ్గిపోతుంది కదా, బంగాళదుంప కొంత టైం పడుతుంది కాబట్టి బంగాళదుంప కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు ఫస్ట్ బంగాళదుంప వేపేసుకోవాలి. బంగాళదుంప సాఫ్ట్గా అయిన తర్వాత అప్పుడు వంకాయలు వేసుకోవాలన్నమాట. ఇప్పుడు చూసారు కదా, ఆ బంగాళదుంప కొంచెం సాఫ్ట్గా అయ్యింది. ఈ టైంలో మనం వంకాయలు వేసుకుంటే రెండు కలిపి చక్కగా వేగిపోతాయండి. పోపు అయితే రెడీ అయిపోద్ది. పోపు చాలా టేస్ట్గా వచ్చిందండి. నేనైతే ఈ రెండు కాంబినేషను ఎలా ఉంటుందో ఏంటో ఎప్పుడూ చేయలేదు అని అనుకున్నాను, కానీ సూపర్గా వచ్చిందండి. ఎందుకంటే మనం ఎప్పుడూ చేయంది టేస్ట్ ఎలా ఉంటుందో ఏంటో తెలియదు కదా మనకి. అలా తెలియనప్పుడు ఎలా ఉంటుందో ఏంటో అని కొంచెం భయంగా టెన్షన్గా ఉంటుంది. ఏముందలేండి, బాగుంటే మీ ముందుకు తీసుకొస్తాను, బాగోపోతే వీడియో డిలీట్ చేసేస్తాను. కానీ బాగుంది, సూపర్గా వచ్చింది, అందుకే మీ ముందుకు తీసుకొచ్చాను. ఇప్పుడు బంగాళదుంప మగ్గిపోయింది కదా, వంకాయలు కూడా కోసి ఉప్పు నీటిలో వేసుకుని ఉంచుకున్నాను. రెండే రెండు వంకాయలు లేతగా ఉన్నాయండి. అవి ఇలా వేయగానే అలా మగ్గిపోతాయి అన్నమాట. దానికోసమని నేను చక్కగా కోసి ఉప్పు నీటిలో వేసాను. వంకాయ అయితే తొందరగా మగ్గిపోతుంది కదా. ఇప్పుడు రెండు కలిపి ఒక మరీ ఒక రెండు మూడు నిమిషాలు మగ్గించుకుంటే పోపు అనేది రెడీ అయిపోతుంది. మీరేం మాడిపోయిందని అనుకోవద్దు, చక్కగా దోరగా వేగిందండి. తినడానికి కమ్మగా ఉంది. ఇప్పుడు ఉప్పు అయితే ఇప్పుడు వేస్తున్నాను నేను, ఇప్పుడు వరకు ఉప్పు అనేది వేయలేదు, ఎందుకంటే కొంచెం బంగాళదుంప ఉడకదనేసి ఉప్పు ఇప్పుడు వేసాను నేను. ఉప్పు వేసి చక్కగా బాగా దోరగా వేపేసుకుంటే మన ఫ్రై అనేది పోపు అనొచ్చు, ఫ్రై అనొచ్చు, ఏమన్నా అనుకోవచ్చు. చూసారు కదా, టేస్ట్ బాగా వచ్చింది, బాగా వేగిపోయినాయి, టేస్ట్ కూడా చాలా బాగుంది. నేను తిన్న తర్వాతే వీడియో పెడుతున్నాను. మీరు ఎవరైనా మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఫ్రెండ్కి షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ ఈజీ రెసిపీస్ మన ఛానల్లో బోల్డ్ బోల్డ్ ఉన్నాయండి. ఛానల్లోకి వెళ్ళండి, చూడండి రెసిపీస్. మీకు నచ్చినట్టయితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ నెంబర్కి. బాయ్ అండి.